అందరికీ నమస్కారం. రాష్ట్ర పోలీసులకు బిగ్ షాక్, షాకింగ్ తీర్పిచ్చిన కోర్టు. ఈ విషయాలని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా రాష్ట్ర పోలీసులకు ఎటువంటి బిగ్ షాక్ ఇచ్చిందో, అసలు కోర్టు ఎటువంటి తీర్పు ఇచ్చిందో పూర్తి వివరాలు మనం తెలుసుకున్న అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడులో వైఎస్ సునీత సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తమకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వమని ఒత్తిడి చేస్తున్నారంటూ వివేక పిఏ కృష్ణారెడ్డి పోలీసులు ఫిర్యాదు చేశాడు. అయితే అప్పట్లో పోలీసులు ఈ ఫిర్యాదు నమోదు చేయలేదు. ఈ కేసు విచారణ తుది నివేదికను పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ కోర్టుకు సమర్పించారు. రెండు వేల ఇరవై మూడులో వైసీపీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి వైఎస్ఆర్ సునీత, అదేవిధంగా రాజశేఖర రెడ్డి దంపతులతో పాటు సిబిఐ అధికారి రామ్ సింగ్లపై కృష్ణారెడ్డి తప్పుడు కేసు పెట్టారు. విచారణ పేరుతో రామ్ సింగ్ తమను తీవ్రంగా కొడుతూ వేధిస్తున్నారని, సునీత రాజశేఖర్లు కూడా వారికి అనుకూలంగా చెప్పమని వేధిస్తున్నారని కోర్టులో తప్పుడు కేసులు వేశారు కృష్ణారెడ్డి. అయితే కోర్టు ఆదేశాల మేరకు నాలుగు నెలలుగా ఇరవై మూడు మంది సాక్షులను పులివెందుల డిఎస్పీ విచారించారు. అయితే చివరకు సునీత రాజశేఖర రెడ్డి, సిబిఐ అధికారిని, అదేవిధంగా రామ్ సింగ్ ముగ్గురుపై కృష్ణారెడ్డి పెట్టింది ఫాల్స్ కేసు అని పోలీసులు తేల్చేశారు. అలాగే తప్పుడు కేసు పెట్టిన కృష్ణారెడ్డికి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు.